Hi viewers, welcome to RK properties అండి. ఈరోజు మనకు ఒక ఎకరం 20 గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. మనకి ఇది జనగామ డిస్టిక్ 6 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ రోడ్ వచ్చేసి మనకి 33 ఫీట్ల రోడ్డు. ఈ రోడ్ మనకు బీటీ శాంక్షన్లో ఉంది. మనకి జనగామ నుంచి హుస్నాబాద్ వెళ్ళే రోడ్డు ఉంటుంది. డబుల్ రోడ్ నుంచి మనకి కేవలం ఒక 300 మీటర్ లోపలికి రావాల్సి వస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, ఇది డబుల్ రోడ్డు. ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి, అది డబల్ రోడ్డు. ఆ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ ఇట్లయితే లోపల రావాలి. మనకి కార్ అయితే సైట్ వరకు వస్తుంది. మనకి సైట్ వచ్చేసి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. చుట్టూ బౌండరీ వాల్స్ అయితే ఉన్నాయి చిన్నవి. ఇటు మనకి ఈ పొలం మధ్య వస్తుంది. ఇట్లా స్ట్రేట్గా ఉంటుంది. టోటల్గా ఎకరం 30 గుంటలు ఇది. ఇది మనకు విలేజ్ టు విలేజ్కి వెళ్ళే రోడ్ అండి ఇది. అది మనకు డబుల్ రోడ్. ఇట్లా మనకి హైదరాబాద్ నుంచి అయితే 80 కిలోమీటర్స్ వస్తుంది. సాయిల్ పరంగా రెడ్ సాయిల్లో ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్లో ఉంది. మనకి తెలంగాణ పాస్బుక్ ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా అన్నీ వస్తున్నాయి. సాయిల్ వచ్చేసి మంచి రెడ్ సాయిల్లో ఉంది. మనకు గెస్ట్ హౌస్ కానీ ఏమన్నా మ్యాంగో తోట కానీ మంచి పని చేస్తుందండి సాయిల్. సో మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి అయితే 45 lakhs చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. మనకి హద్దులు అయితే ఫిక్స్ చేసి ఉన్నాయి, పక్క వాళ్ళతో ఎలాంటి ఇబ్బంది లేదు. మనకి ఇది ఈ రోడ్ అయితే కంపల్సరీ పడుతుంది. సో మరిన్ని వివరాలకైతే మన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.